అజీజ్ నగర్ సమీపంలోని చిలుకూరు బాలాజీ ఫార్మసీ కళాశాలలో ఏఆర్డీ ఎఫ్ఆర్డీ అభివృద్ధి ఔషధ తయారీ శాస్త్రంపై ప్రభావం అనే అంశంపై వన్ డే నేషనల్ సెమినార్ నిర్వహించారు నాట్కో ఫార్మా వైస్ ప్రెసిడెంట్ జ్ఞానదేవ్ ముఖ్య అతిథిగా పాల్గొని పరిశ్రమలో తాజా పరిణామాలు వినూత్న ఆవిష్కరణలు విద్యార్థులకి గోల్ సెట్టింగ్ ప్రాముఖ్యత గురించి వివరించారు టీబీ దినోత్సవాన్ని పురస్కరించుకొని కళాశాల విద్యార్థులు అజీజ్ నగర్లో క్షయ వ్యాధి అవగాహన ర్యాలీ నిర్వహించారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకుడు ప్రణీత్ కుమార్ పాల్గొని టీబీ నివారణపై అవగాహన కల్పించారు కళాశాల చైర్మన్ పుల్లార్ రమేష్ బాబు సెక్రటరీ మధుసూదన్ రెడ్డి వైస్ చైర్మన్ నరసింహారెడ్డి ప్రిన్సిపల్ డాక్టర్ రావు సెమినార్ విజయవంతంగా నిర్వహించేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు Is that that anyone doesn't know any one of these terms which are mentioned over here? Is that visible? Yes. Huh? <laughs> what it is can uh, someone read it, uh, read uh, hello, please? The moment I ask you, this is uh, the right? So, uh, initially when the electrodomes were made, उट So the same process whatever that we use for the manufacturing of the product the same process is used again to replace this doxo out. So not by rupturing the liposomal surface. There is another uh, we are going to do. At the same time what we are going to provide the training to the candidates. So how a training is going to be there in uh, uh, my industry, So, it is going to be happening in two phases. One is knowledge based and uh, uh, skill based. So, what is knowledge based? Knowledge based is what kind of a uh, background that you have uh, B form, M form, MSc, chemistry or uh, uh, packaging. So uh, we conduct certain uh, like uh, whenever we come for the campus in campus placement or something. So we assess uh, you based on your knowledge and then uh, uh, written uh, procedure or something. Then uh, uh, some chromatographic analysis or uh, some kind of a manufacturing, maybe a compression or filling uh, or uh, packaging. So all of those sort of uh, skill-based training programs will be given. ఈ రోజు చిలుకూరు బాలాజీ కాలేజ్ చీఫ్ గెస్ట్ గా నాట్కో ఫార్మా వైస్ ప్రెసిడెంట్ జ్ఞాన దేవ్ గారు వచ్చారు ఇక్కడ రెగ్యులర్ గా క్లాసెస్ చెప్పేదానికంటే కూడా ఇలాంటి సెమినార్స్ పిల్లలకి చాలా యూస్ఫుల్ గా ఉంటాయి వాళ్ళ బెస్ట్ ఎక్స్పీరియన్స్ అంతా ఇక్కడ వాళ్ళకు స్టూడెంట్స్ తో షేర్ చేసుకుంటారు వాళ్ళకి ఏమన్నా డౌట్స్ వచ్చినా గానీ ఇండస్ట్రీలో ఎట్లా వెళ్ళాలి అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లా చేయాలి అనే డౌట్స్ కూడా వాళ్ళు క్లారిఫై చేశారు చాలా పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్ గా విన్నారు ఈ రోజు సెమినార్ సక్సెస్ఫుల్ గా కండక్ట్ చేసామని అనుకుంటున్నాము పిల్లలు వెరీ హ్యాపీ అండి వెరీ ఈ రోజు చిల్కూర్ బాలాజీ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ కి విజిట్ చేయడం జరిగింది ఇండస్ట్రియల్ ఔట్ సైట్ ఫర్ ద స్టూడెంట్స్ ఆర్ గోయింగ్ ఇన్ టు ది ఫార్మసీ అండ్ ఎం ఫార్మసీ గ్రాడ్యుయేషన్ సో ఆల్ ద స్టూడెంట్స్ ఆర్ వెరీ వెరీ దే హోన్ గుడ్ అమౌంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ త్రూ అవుట్ ద సెషన్ అండ్ టుడే ఐ డెలివర్ సెషన్ ఆన్ బోత్నలికల్ రీసెచ్ అండ్ డెవలప్మెంట్ అండ్ ఫార్మ్ డెవలప్మెంట్ Uh, oversight in pharmaceutical science and uh, few of the examples are uh, associated with uh, targeted drug delivery systems. Thank you all.